నమస్తే, welcome to our channel. నేను సిరి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడు చూస్తుంటే పులివెందుల నుంచి వెళ్ళి బెంగళూరు వెళ్ళారు. బెంగళూరు నుంచి మరి తిరిగి తాడేపల్లి ప్యాలెస్కి వస్తారా రారా? సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst CS Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే బెంగళూరులో ఉన్నారు. సో అసలు బెంగళూరులో ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కాని పరిస్థితి, ఎందుకంటే ఎవరికి ఊహ తగ్గట్టు వాళ్ళు చెప్తున్నారు. తిరిగి మరి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్కి వచ్చే అవకాశం ఉందా, లేకపోతే అటు నుంచి అటు ఇంకెక్కడికైనా వెళ్ళే అవకాశం ఉందా?
ఇప్పుడు వాస్తవంగా అయితే జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీకి అధ్యక్షుడు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు షెడ్యూల్ రిలీజ్ చేస్తారు, క్యాడర్కి ఒక స్పష్టత ఇస్తారు.
అవును సార్.
కానీ జగన్మోహన్ రెడ్డి తన షెడ్యూల్ ఏం ప్రకటించలేదు అఫీషియల్గా. తను షెడ్యూల్ పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ చెప్పిన విధంగా ఆయన పులివెందుల్లో ఉన్నారా? లేదు. ఆయన ఒకరోజు ఉండి హడావుడిగా బెంగళూరు వెళ్ళిపోయారు. ఆ షెడ్యూల్లో లేనటువంటి కార్యక్రమం, షెడ్యూల్లో అనౌన్స్ చేసినటువంటి కార్యక్రమం కాదు.
అవును సార్.
సరే, ఇప్పుడు అసలు ఏమీ చెప్పకుండానే, షెడ్యూల్ చెప్పకుండానే అసలు ఆయన ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది తెలియకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్కే స్పష్టత లేకపోతే ఆయన మళ్ళీ తిరిగి వస్తాడని చెప్పి ఎలా అనుకుంటారు? తాడేపల్లి నుంచి ఆయన ఎందుకు వెళ్ళారు? అసలు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? గతంలో అనేక సందర్భాల్లో మనం దీని మీద విశ్లేషణ చేసుకున్నాం. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక మాట అనేవాళ్ళు, వీళ్ళు ఎన్ఆర్ఐలు, వాళ్ళు వేరే దేశం నుంచి వచ్చినట్టు వస్తారు ఇక్కడికి, ఉండేది తెలంగాణలో హైదరాబాద్లో ఉంటారు, ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేస్తారు, టూరిస్టులు వాళ్ళు అని చెప్పి అన్నారు. ఎవరిని? లోకేష్ నన్ను, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి
కొంతమంది మంత్రులు.
అప్పట్లో ఉన్నటువంటి మంత్రులు, తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా అన్నారు, ప్రచారంలో కూడా అనేక సందర్భాల్లో చెప్పాడు, వీళ్ళు టూరిస్టులు, వాళ్ళు హైదరాబాద్ నుంచి వస్తారు, వాళ్ళని నమ్మొద్దు మీరు, నేను స్థానికుడిని, నేను తాడేపల్లి ఇల్లు కట్టుకున్నాను, వాళ్ళకి హౌసెస్ లేవు, నాకు మాత్రమే ఉన్నాయి, వాళ్ళకి లేవు, వాళ్ళని నమ్మొద్దు, వాళ్ళు అలా టూరిస్ట్ లాగా వచ్చిపోతుంటారు, కాబట్టి నన్ను నమ్మండి, నన్ను నమ్మి మీరు ఓట్లు వేయండి, నేను పదిలంగా 30 సంవత్సరాల పాటు మీకు పరిపాలన అందిస్తాను, ఇలాంటివన్నీ చెప్పాడు ఆయన జగన్మోహన్ రెడ్డి.
అవును సార్.
అలాగే వాళ్ళ క్యాడర్ కూడా అదే చెప్పింది, లీడర్లు కూడా అదే చెప్పారు, వాళ్ళు అప్పట్లో ఉన్నట్టు మంత్రులు కూడా అదే చెప్పారు. ఆ సందర్భంగా నేను చాలా సందర్భాల్లో విశ్లేషణ చేశాను. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే తాడేపల్లిలో ఉంటారని గ్యారంటీ ఇవ్వగలరా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గర చర్చల సందర్భంగా అనేక సందర్భాల్లో నేను అడిగాను. ఎందుకు అడిగాను నేనంటే, అతను ఓడిపోతే అక్కడ ఉండడు అనేది నా నమ్మకం, నాకున్నటువంటి ఒక అంచనా.
ఓకే.
ఎందుకనంటే 2019కి ముందు ఆయన హైదరాబాద్లో లోటస్ పాండ్ నుంచి రాజకీయాలు నడిపాడు. రాష్ట్రం విడిపోయింది 2014లో. 2014లో ఆయన ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఓడిపోయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా ఆయన అక్కడ ఉండాలి ఆంధ్రప్రదేశ్లో, కానీ లోటస్ పాండ్లో ఉండి రాజకీయాలు నడిపాడు.
బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష నేత అయితే కనుక అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి నువ్వు ప్రతిపక్ష నేతగా ఉండి ప్రజల పక్షాన పోరాడాలి. ఆయన కూడా ఆ రోజు టూరిస్ట్ మాదిరిగానే వెళ్ళాడు కదా అక్కడికి. మరి వీళ్ళని మాత్రమే టూరిస్టులను ఎందుకంటారు? అదే విషయాన్ని నేను చాలాసార్లు చెప్పాను. నేను ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక విమర్శ చేసేటప్పుడు తనేంటో కూడా ఆలోచించుకొని విమర్శ చేయాలి అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున మన ఇక్కడ హైదరాబాద్ నుంచి ఎందుకు చేశారు? అధికారం వచ్చింది 2019లో. అధికారం రాగానే నువ్వు మొత్తం పెట్టేబేడ సర్దుకొని అక్కడికి వెళ్ళావు కదా, తాడేపల్లి నా ఇల్లు ఉంది, నా ఇల్లు నేను చేస్తాను, అక్కడికి పెట్టేబేడ సర్దుకొని అక్కడికి వెళ్ళావు కదా, ముఖ్యమంత్రిగా అక్కడి నుంచి పరిపాలన చేసావు కదా.
అవును సార్.
దాదాపు 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని దానికి హంగామా చేయించేసి ఓ 30 అడుగుల రూపాయలు 30 అడుగులు ఎత్తున కంచె కట్టుకొని ఇంటీరియర్స్, అద్భుతమైనటువంటి ఇంటీరియర్స్ తయారు చేసుకొని ప్రపంచంలో ఎక్కడైతే విలువైనటువంటి వస్తువులు ఉన్నాయో వాటన్నిటిని తెప్పించుకొని పరిపాలన చేసావు కదా 5 సంవత్సరాల పాటు. నీ పరిపాలన నచ్చలేదని చెప్పి చాచిపెట్టి ఓటుతోటి కొడితే 11 ఎమ్మెల్యేలకు పరిమితం అయ్యావు కదా. అంటే 11 మంది ఎమ్మెల్యేలతోటి నువ్వు అసెంబ్లీకి పోయి మా సమస్యలు లేవనెత్తు, నీ పక్కన 40% ఓట్ బ్యాంక్ ఉందని చెప్పి చెప్పారు కదా ప్రజలు. మరి ఆయన ఏం చేయాలి? ప్రతిపక్ష నాయకుడిగా తాడేపల్లిలో ఉండాలన్నా పని లేదా? తాడేపల్లిలో ఉండి ప్రతిపక్ష నాయకుడిగా లేదా ప్రతిపక్ష హోదా లేదనుకోండి, ఒక ఎమ్మెల్యేగానైనా సరే ఆయన అసెంబ్లీలోకి అడుగు పెట్టాలి కదా. ఓడిపోగానే ఆయన ఏం చేశాడు? తాడేపల్లి ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. అసలు రిజల్ట్ రాకముందే తాడేపల్లిలో కంటైనర్లో నుంచి పంపించాల్సినవన్నీ పంపించేశారు.
పంపించారు.
అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎగ్జిట్ దగ్గర ఒక లారీని పెట్టేసి మొత్తం పంపించారు అనేది అన్ని న్యూస్లో కూడా వచ్చింది. అంటే ఓడిపోతారని ముందే తెలుసు ఆయనకి, తన పరిపాలన ఎలా ఉందో కూడా తెలుసు ఆయనకి. తెలిసి కూడా లాస్ట్ వరకు మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేశాడు. దాని కారణంగా బెట్టింగ్లు కట్టి చాలామంది నష్టపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి కారణంగా. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు తాడేపల్లి నుంచి ఆయన హుటాహుటిగా పులివెందుల వెళ్ళి, పులివెందుల నుంచి ఆయన బెంగళూరు వెళ్ళిపోయాడు. ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయాడు. ఇంక మళ్ళీ ఆయన బెంగళూరు నుంచి తిరిగి వస్తాడా అని అంటే తిరిగి రావడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఒకవేళ వచ్చినా కానీ మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు అప్పుడు ఏమన్నా వచ్చి ఒకవేళ అలా కనిపించేసి వెళ్తాడేమో తప్పితే, అది కూడా ప్రతిపక్ష హోదా ఆయనకి ఇస్తే, ఆల్రెడీ వాళ్ళు లెటర్ రాశాడు కాబట్టి ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాను అన్నట్టుగా రాశాడు ఆ లెటరు. సో ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను ప్రజల్లోకి వెళ్తాననేటువంటి ఒక అభిప్రాయంతో ప్రజల్లోకి వెళ్ళొచ్చు. ఒకటి, ఆయన ఒకవేళ వచ్చినా కానీ అసెంబ్లీ సమావేశాలు అప్పుడు వస్తే వస్తారు, లేకపోతే లేదు. ఆయన మొత్తం కార్యకలాపాలన్నీ బెంగళూరు నుంచి నిర్వహిస్తారు. ఎందుకు అని అంటే గతంలో లేక మరి లోటస్ పాండ్కి రావచ్చు కదా హైదరాబాదు. కారణం ఏంటంటే ఇక్కడ రారు. ఇక్కడ ఎందుకు రారంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
రైట్.
సో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి, చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి రేవంత్ రెడ్డి, అందుకని ఇక్కడ ఒకవేళ తన రాజకీయపరమైన వ్యూహాలు, రాజకీయపరమైన రహస్యాలు బయటికి వెళ్ళిపోతాయేమో ఇంటెలిజెన్స్ ద్వారా అనేటువంటి ఒక భయం.
అందుకనే హైదరాబాద్ని ఖాళీ చేసేసి హైదరాబాద్ కూడా రాకుండా అటు బెంగళూరు వెళ్ళిపోయాడు. సో బెంగళూరులో ఇప్పుడు శివకుమార్ ఉన్నాడు అక్కడ అనుకూలంగా. కర్ణాటకలో ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా లేకపోతే అక్కడైనా లీక్ అవుతాయి కదా. కానీ ఇక్కడికన్నా అక్కడ సేఫ్ సైడ్ అని చెప్పి అక్కడికి వెళ్ళాడు ఆయన.
ఓకే.
ఎందుకంటే ఆయన కాంగ్రెస్లో గతంలో ఉన్నాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ తోటి బలమైనటువంటి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ సంబంధాలతో అక్కడ నెట్టుకొని రావచ్చు, సేఫ్ సైడ్ ఉన్నటువంటి ప్లేస్లో సేఫ్ సైడ్ అని చెప్పి బెంగళూరు వెళ్ళాడు. కానీ బెంగళూరులోనైనా ఉంటారా అని అంటే అది కూడా నమ్మకం లేదు అంటున్నారు. ఒకవేళ కనుక సోనియా గాంధీ కన్నెర్ర చేస్తే అక్కడ కూడా ఉండేటువంటి అవకాశం లేదు అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే సోనియా గాంధీని నష్టపరిచింది రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి. సో సోనియా గాంధీకి చాలా కోపం ఉంది జగన్మోహన్ రెడ్డి అంటే అనేది కాంగ్రెస్ పార్టీ సీనియర్లు అనేక సందర్భాల్లో చెప్పారు. దానికి కారణం ఏంటంటే పార్టీని ధిక్కరించి బయటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ నామరూపం లేకుండా చేసినటువంటి ఒక శత్రువులాగా జగన్మోహన్ రెడ్డిని చూస్తుంది సోనియా గాంధీ అనేది అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినటువంటి మాట. కాబట్టి సోనియా గాంధీ క్షమిస్తుందా జగన్మోహన్ రెడ్డిని? క్షమించే అవకాశం లేదు. అక్కడ ఉన్నటువంటి సిద్ధరామయ్యకి అలాగే డీకే శివకుమార్కి ఒక ఆర్డర్ పాస్ చేస్తే అక్కడ కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు. బహుశా నేను అక్కడి నుంచి అటు లండన్ వెళ్ళిపోతాడేమో అనేటువంటి టాక్ ఇప్పుడు లేటెస్ట్గా వినిపిస్తుంది.
అంటే ఇంతకుముందు గతంలో వచ్చినట్టే ఇక్కడ ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా వేరే దేశానికి వెళ్ళిపోతారన్నది అది వాస్తవంగా నిరూపించే అవకాశం ఉందంటారు. ఎందుకంటే ఇక్కడ ఒప్పుకోరు కాబట్టి ఒకవేళ వీళ్ళు కన్నెర్ర చేసినా వీళ్ళు కన్నెర్ర చేసినా ఇంకా ఆయన లండన్కి మళ్ళీ వెళ్ళిపోతారంటారు.
ఇప్పుడు అన్నీ మూసుకుపోయినప్పుడు ఒకటే ఒక మార్గం ఉంది ఆయనకి, లండన్ వెళ్ళిపోవడం తప్ప మరొక మార్గం లేదు.
మరి కేసుల పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు కేసులు అప్పుడు అక్కడ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు బెంగళూరు కేంద్రంగా చేసుకుని. నరేంద్ర మోడీ, అమిత్ షా ఆశీస్సులు లేవనుకో, ఆశీస్సులు లేనటువంటి మరుక్షణమే జైలుకు పోయే అవకాశం ఉంది.
రైట్.
జైలుకు వన్స్ జైలుకు పోయాడంటే ఆ కేసులో ఇక ఇప్పట్లో బయటకు వచ్చేటువంటి ఛాన్సే లేదు. అలాంటప్పుడు ఏం చేస్తాడు ఆయన? అక్కడి నుంచైనా రాజకీయాలు నడపాలి. ఎక్కడ? బెంగళూరు నుంచి. బెంగళూరు నుంచి నడిపే పరిస్థితి ఉందా లేదంటే సోనియా గాంధీ మీద ఆధారపడి ఉంది. అది కూడా లేనప్పుడు ఎక్కడికి వెళ్తాడు? తాడేపల్లి రాలేడు, హైదరాబాద్ రాలేడు, బెంగళూరులోనే ఉండలేడు.
రాలేడు. అవును.
మరి ఎక్కడికి వెళ్తాడు? లండన్ వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. అసలు అందుకే ఆయన బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి అటు నుంచి అటు వెళ్ళిపోతారు అనేది కూడా ఇప్పుడు వినిపిస్తుంది. అంటే ఆయన మీద ఉన్నటువంటి కేసులు, ఆయన మీద ఉన్నటువంటి అపనమ్మకం కారణంగా ఇలాంటివన్నీ ఊహాగానాలు, ఇట్లాంటి స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఆయన ఎన్నికల రిజల్ట్ ముందు లండన్ వెళ్ళాడు. అసలు లండన్ నుంచి ఆయన తిరిగి వస్తాడా రాడా అనేది ఒక చర్చ జరిగింది.
అవును సార్. అవును సార్.
అసలు వస్తాడా రాడా, ఇన్ని కేసులు ఉన్నాయి కదా, జనరల్గా కేసులు ఇలాంటి కేసులు ఉన్న వాళ్ళందరూ లండన్ వెళ్ళిపోతారు, అక్కడ తలదాచుకుంటారని చెప్పి వినిపిస్తుంది. పైగా ఆయన ఏమన్నాడు, నా లైఫ్ ధ్యేయం అనేది నెరవేరింది, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నాను, ప్రజలు ఇచ్చేశారు, నాకు నేను చేయాల్సిందంతా చేశాను, ఇంకా ఆనందం నా కల సాకారం అయింది, నేను చేయాల్సిందంతా చేశాను, నేను సంతోషంగా దిగిపోతాను అని చెప్పి ఆయనే అన్నాడు కదా.
నాకు అలా సాకారమైంది
సో అలాంటప్పుడు ఇంకా ఏం లేవు. మొత్తం దాదాపు ఇప్పుడు ఎన్ఆర్ఐ ఒక ఆయన లోకేష్ అన్నతను నాకు ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆయన ఏం చెప్తున్నాడు, 7 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ నుంచి తరలించాడు విదేశాలకు అని చెప్తున్నారు.
7 లక్షల కోట్లు
7 లక్షల కోట్లు ఆయన చెప్తుంది దాని ప్రకారం. సో అంత తరలించిన తర్వాత ఇక్కడేం పని జగన్మోహన్ రెడ్డికి, వెళ్ళిపోతారు.
రైట్.
వెళ్ళిపోయి వేరే దేశాలకు తరలించారు డబ్బులు అని చెప్పి అంటున్నాడు ఆయన. మరి లండన్ వెళ్ళిపోయింది అనుకో, లండన్ వెళ్ళిపోయి చేయగలిగేది ఏం లేదు.
రైట్.
సో ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఆయన తాడేపల్లికి వస్తారంటే వచ్చే అవకాశమే లేదు. సరే లండన్ వెళ్తాడా లేదా పక్కన పెట్టండి, లండన్ వెళ్తే సెంట్రల్ గవర్నమెంట్ కామ్గా ఉండదు కదా, సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఉంటుంది కదా. లండన్ వెళ్తే ఆయన ఒప్పుకోరు కదా, కోర్టు పర్మిషన్ లేకుండా ఆయన ఎక్కడికి వెళ్ళలేడు. కోర్టు పర్మిషన్ లేకుండా వెళ్తే కనుక అక్కడ ఎయిర్పోర్ట్లో ఆపుతారు.
రైట్.
సో ఇంతకు ముందులాగా ప్రత్యేక విమానాన్ని బుక్ చేసే సాహసం కూడా చేయడు ఆయన.
వెళ్ళే ఛాన్స్ లేదు.
సో ఇలాంటి పరిస్థితుల్లో తాడేపల్లికి మళ్ళీ తిరిగి వస్తాడంటే వచ్చేటువంటి అవకాశం లేదు.
Right.
గతంలో కూడా అనేక సందర్భాలు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే తాడేపల్లిలో ఉండడు, ఉండి రాజకీయాలు చేయడు అని చెప్పి అనేక సందర్భాలు మనం విశ్లేషణ చేసుకున్నాం. అదే నిజంగా కనిపిస్తుంది ఇప్పుడు.
Right sir. Right. Thank you so much sir.